మహాపరిశుద్ధుడును సర్వోన్నతుడైన మా పరలోకపు తండ్రి, ఘనమైన దేవ, మీకు వేలాది వందనాలు స్తోత్రాలు తెలియచేస్తున్నాం. దేవ, గత రోజులన్నీ కూడా మా పక్షముగా మేలుకరంగా నాయన మీరు ఆశీర్వదించి నడిపించారు, అందును బట్టి వందనాలు. మరి ఈరోజు చివరి ఆదివారం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం చివరి రోజున నాయన మమ్మల్ని ఈ రీతిగా పునరుద్ధాన దినమందుంచి మిమ్మల్ని నాయన ఆరాధించుకునే కృపనిచ్చారు. నాయన ఆత్మతో సత్యంతో ఆరాధించుకునే కృపను మాకందరికీ దయచేశారు. కుటుంబమును, ఇక్కడికి వచ్చే ప్రతి బిడ్డను మీ ఆశీర్వాదములతో నింపండి. మా కుటుంబాలన్నీ కూడా దేవునికరంగా దేవునిలో నమ్మకముగా కొనసాగడానికి సహాయం దయచేయండి. నాయన వచ్చిన బిడ్డలందరూ కూడా ఆత్మ సంబంధంగా బలపడి మీ యొక్క వాక్యము చేత నడిపించబడినట్లు కృపను దయచేయండి. వాక్యమును విని విశ్వసించి ఒప్పుకొని మారుమనసు పొంది బాప్తిజం పొందుకొని దేవా ఆరాధించడంలో తండ్రి కోరిన ఆరాధన చేయగలిగే కృపను మాకిచ్చారు. అదే రీతిగా ప్రతి ఒక్కరిని కూడా నాయన మీ వాక్యము చేత బలపరిచి సంఘంలో సత్యంలో స్థిరపరచమని కూడా అడుగుతున్నాను. ఈ యొక్క ఆరాధన క్రమముగా మర్యాదగా జరిగినట్లు కృపను దయచేయండి. ప్రారంభ ప్రార్థన నుండి ముగింపు వరకు కూడా మీ ఆశీర్వాదములతో నడిపించండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ మీ మేలులతో నింపబడినట్లు కృపను దయచేయమని అడుగుతున్నాను. నాయన ప్రార్థన చేయడంలో, పాటలు పాడడంలో, అలాగే మీ యొక్క వాక్యమును ఉత్తర ప్రత్యుత్తరముల ద్వారా నాయన మేము ఉచ్చరిస్తున్నప్పుడు స్పష్టమైనటువంటి రీతిలో ఉచ్చరించగలిగే కృపను, వాక్యమును అర్థం చేసుకునే మంచి ఆలోచనను మాలో ఉంచండి. అలాగే మీ బోధ బోధిస్తున్న సందర్భాల్లో నాయన మేమందరము వాక్యాన్ని అన్వయ అన్వయించుకునే కృపను కూడా మాకందరికీ దయచేయండి. అలాగేనైనా మీ యొక్క కృపను బట్టి ప్రభు బలలో పాలు పంపులు పొందే ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. వారి శరీరములకును ఆత్మకును ఎటువంటి నాయన సమస్య రాకుండా రక్షించండి. అలాగే నాయన మేమందరము వర్ధిల్లిన కొలది మీకు ఇచ్చుటలో నాయన శ్రేష్టమైన మీ ప్రేమను కలిగి మేము ఇవ్వడానికి కృపను దయచేయండి. నాయన గతములో మీ ఎదుట నాయన మేము పాపములు చేస్తున్నట్టయితే దయతో క్షమించమని కూడా అడుగుతున్నాం. ఆరాధించే మేము నాయన మీ యొక్క వాక్యానుసారంగా ఆరాధించి మిమ్మల్ని మహిమపరిచే కృపను దయచేయమని, ఇంకా రావాల్సిన బిడ్డలను మీరు తోడుకొని రండి. సమయాన్ని పాటిస్తూ సమయమును సద్వినియోగం చేసుకునే కృపను దయచేయండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకునే కృపను మాకందరికీ దయచేయమని, ప్రత్యేకింపబడిన వారముగా క్రీస్తు శరీరంలో అంటుకట్టబడిన మేము నాయన మరణ పర్యంతము వరకు నమ్మకముగా జీవించే కృపను దయచేయమని, అటు ఆరాధన చేసే మేము నమ్మకస్తులుగా ఉండే కృపను కూడా అనుగ్రహించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు.
క్రీస్తునామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.